Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
Welcome to Santosham T V. Vizianagaram పట్టణంలో గల కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారి జయంతి ఉత్సవాలు ఈ నెల ఆరు ఏడు తేదీల్లో ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ చైర్మన్ నారాయణం శ్రీనివాస్ మీడియా సమావేశంలో తెలిపారు.
vizianagaram పట్టణంలో ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవిమాత జన్మదినాన్ని పురస్కరించుకొని జయంతి ఉత్సవాలు ఆరు ఏడవ తేదీల్లో ఘనంగా నిర్వహించుటకు పట్టణ ఆర్యవైశ్యుల సమక్షంలో నిర్ణయం తీసుకున్నామని కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయ కమిటీ అధ్యక్షులు నారాయణం శ్రీనివాస్ ఈరోజు పత్రికా సమావేశంలో తెలియజేశారు. అమ్మవారి జయంతి ఉత్సవాల సందర్భంగా ఆరో తేదీ మహాగణపతి పూజ మరియు నూట ఎనిమిది మంది దంపతులచే అష్టోత్తర శతకలశ ప్రదక్షిణ పుణ్యావచనం ఉంటుందని, ఏడవ తేదీన అమ్మవారికి నిత్య పూజలు, బంగారు చీర, వజ్ర కిరీటాలతో విశేష అలంకరణలో అమ్మవారి దర్శనం కలిగిస్తుందని, మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నప్రసాద వితరణ, సాయంత్రం ఐదు గంటలకు అమ్మవారి ఆలయంలో వాసవి అమ్మవారి చరిత్ర ఇరవై ఐదు ఘట్టములుగా ఆవిష్కరణ జరుగుతుందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పీజీ వెంకటేష్, విశిష్ట అతిథిగా Kondapalli Srinivas, గౌరవ అతిథిగా అదితి విజయలక్ష్మి గారిని ఆహ్వానించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
వాసవి దేవాయ నమః. అందరికీ నమస్కారం అండి. మన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం ఇక్కడ వెలసి దేవాలయం కట్టించి సుమారు నూట ముప్పై సంవత్సరాలు అయింది. పద్దెనిమిది వందల తొంభైలో ప్రతిష్ఠ జరిగింది అమ్మవారిది. అదేవిధంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేక ఉత్సవాలు, కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ ప్రతి సంవత్సరం లాగే వచ్చే జయంతి ఉత్సవాలు రేపు మే ఆరు ఏడు తేదీల్లో అత్యంత అద్భుతంగా నిర్వహించడానికి తలపెట్టాము. ఈ ఈ మన దేవస్థానం నుంచి కూడా ఈ పూజా కార్యక్రమాలు, ఉత్సవాలే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు కూడా రోజు నిత్యాన్న ప్రసాదం కానీ, అలాగే ఫ్రీ హాస్టల్ స్టూడెంట్స్ కానీ, కళ్యాణ మండపం కానీ అనేక సేవా కార్యక్రమాలు దేవస్థానం నుంచి జరుగుతుంటాయి. అదే ఇప్పుడు ఉత్సవాల రూపంలో ఇక్కడ అమ్మవారికి ఇటు అటు ఉపాలయాల్లో కృష్ణుడి ఆలయం ధనుర్మాసంలో చాలా అద్భుతంగా ఉత్సవాలు జరుగుతాయి. అలాగే శివాలయం ఉంది. ఆ శివాలయం కూడా కార్తీక మాసంలో శివరాత్రిలో అద్భుతంగా ఉత్సవాలు జరుగుతుంటాయి. మన కన్యకా పరమేశ్వర అమ్మవారికి అమ్మ శ్రావణ మాసం ఉత్సవాలు, అలాగే దసరా నవరాత్రులు, మళ్ళీ అమ్మవారి జయంతి ఉత్సవాలు, మళ్ళీ ఆత్మార్పణ దినం, ఇవన్నీ కూడా అద్భుతంగా జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా అలాగే ముందు ముందు గొప్ప గొప్ప కార్యక్రమాలు అమ్మవారికి బంగారు చీరను చేయించడం జరిగింది. మూడున్నర కేజీలతో బంగారు చీర చేయించడం, ఊళ్ళో భక్తులందరూ కలిసి, ధర్మకర్తలందరూ కలిసి అది చేయించడం జరిగింది రెండు వేల ఎనిమిదిలో. అలాగే రెండు వేల పదహారులో కూడా వజ్ర కిరీటం చేయించడం జరిగింది అమ్మవారికి భక్తులందరి సహకారంతో, ధర్మకర్తలతోటి. ఈ దేవస్థానం గౌరవాధ్యక్షుడు Kolagatla Veerabhadra Swamy గారి ఆధ్వర్యంలో కూడా ఇవన్నీ జరుగుతుంటాయి. ఆ వారి సూచన మేరకు కూడా అన్నీ జరుగుతుంటాయి. అదేవిధంగా ఈ జయంత్యోత్సవాలకు కూడా ప్రత్యేకంగా ఇలా ఈ ఆరు ఏడు తేదీల్లో, మే ఆరు ఏడు తేదీల్లో ఆరో తేదీ సాయంత్రం కలశ పూజ నూట ఎనిమిది కలశాలతో పూజ చేయడం జరుగుతుంది. ఆ కలశాల్లో అన్ని అన్ని రకాల గంగలు, అన్ని అన్ని పుణ్యక్షేత్రాల నుంచి, అన్ని నదుల నుంచి గంగలు తెచ్చి పెట్టడం, దానికి పూజలు చేసి మర్నాడు ఏడో తారీఖు ఉదయాన్నే నాలుగు గంటల నుంచి అభిషేకాలు ఆరంభం అవుతాయి. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకి హోమాలు జరుగుతాయి, పూర్ణాహుతి జరుగుతుంది. నిత్యాన్నదానం కూడా ఒక పదిహేను వందల మంది జరుగుతుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు సుమారు ఒక ఐదు వేల మంది భక్తులకి ప్రసాదాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం నాలుగు గంటలకి ఉయ్యాల సేవ జరుగుతుంది. ఆ ఉయ్యాల సేవతో పాటు అప్పుడే ఉత్సవంలోని అమ్మవారికి లోపలంతా కూడా ఆధునీకరణ చేయడం జరిగింది. టెంపుల్ అంతా కూడా నూట ముప్పై ఐదు సంవత్సరాలు అవడం వలన మధ్య మధ్యలో ఎన్నోసార్లు పెద్ద పెద్దలు పూర్వీకులు రెనోవేట్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా హార్ట్ ఆఫ్ the city అవడం వలన కొంచెం sound pollution, dust pollution control చేయడం కోసమని సెంట్రల్ ఎయిర్ కండిషనింగ్ చేసి అత్యాధునికంగా ఫ్లోరింగ్లు, గ్రానైట్ ఫ్లోరింగ్లు, సీలింగ్లు, షాండ్లియర్లు పెట్టడం జరిగింది. అదేవిధంగా అమ్మవారి చరిత్ర అంతా కూడా దేశంలో ఎక్కడా లేదు. ఇరవై ఐదు ఘట్టాలతో, ఫైబర్ ఘట్టాలతో రామనారంలో ఏ విధంగా చేశారో ఆ విధంగాను ఇక్కడ ఘట్టాలు చేయించి పెట్టించడం జరిగింది. సుమారు సంవత్సరంన్నర పాటు కష్టపడి ఆ చరిత్ర చేయడం, కరెక్ట్గా ఉత్సవాల టైంకి అది రెడీ అవ్వడం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఆ ఉత్సవాలకి, ఈ చరిత్ర ఆవిష్కరణకి మన పెద్దలు టీజీ వెంకటేష్ గారు, former M P and ex minister, వారు ముఖ్య అతిథిగా రావడం, ఆవిష్కరించడం జరుగుతుంది. వారితో పాటు విశిష్ట అతిథిగా మన Kondapalli Srinivas గారు మంత్రివర్యులు వస్తారు. మన ప్రత్యేక అతిథిగా మన MLA గారు Aditi Gajapathi గారు కూడా వస్తారు. వచ్చి ఆ సాయంత్రం ఐదు గంటలకి ఆవిష్కరణ చేసి భారీ ఊరేగింపు మొదలెడతాము. ఆ ఊరేగింపులో కూడా సుమారు ఒక ఐదు వేల మంది పార్టిసిపేట్ చేస్తారని అంచనా వేస్తున్నాం. అన్ని రకాల ఏర్పాట్లు, భక్తులకు ఏ విధంగా ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ అందరూ కూడా ఆ రోజు అందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని, అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని, అమ్మవారి కృపకి పాత్రలు అవ్వాలని కోరుకుంటున్నాను.
విజయనగర పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు కేవలం వైశ్య కులానికే కాకుండా యావత్ ప్రజానీకానికి కూడా తన అనుకూ అనుగ్రహంతో అనుగ్రహించే విశిష్టమైన దేవత. అత్యంత వైభవంగా అమ్మవారి తాలూకా జయంత్యుత్సవాలు నిర్వహించడానికి గౌరవ చైర్మన్ Kolagatla Veerabadhra Swamy గారు, ఆలయ చైర్మన్ ఎన్సిఎస్ గ్రూప్ సంబంధించిన నారాయణ శ్రీనివాస్ గారు, ట్రస్ట్ బోర్డు సభ్యులు అందరూ కూడా రూపకల్పన చేయడం జరిగింది. అయితే సుమారు యాభై ఐదు నుంచి అరవై లక్షల రూపాయల వ్యయంతో ఆలయాన్ని ఆధునీకరించిన తర్వాత ఆధునీకరించడమే కానివ్వండి, ఘట్టాలు కానీ అవన్నీ కూడా ప్రారంభోత్సవం ఈ సంవత్సరం జయంతి నాడు ప్రత్యేకమైన విశిష్టమైన అది అది ఒక కార్యక్రమం ఈ సంవత్సరం జరుపుతున్నాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి వ్యాపారస్తులు, ప్రతి వైశ్యులు, ప్రతి వ్యక్తి కూడా మన ఇంటిని మనం ఎంతో సుందరంగా చేసుకుంటాము, ఎంతో నూతనంగా అన్నీ కూడా తీర్చిదిద్దుకుంటాము. ప్రతి పది సంవత్సరాలకి, ఇరవై సంవత్సరాలకి కూడా మనం బాగు చేసుకుంటాము, ఇంటీరియర్స్ అన్నీ చేసుకుంటాము. కానీ మనల్ని అనుగ్రహించే దేవత ఇన్ని సంవత్సరాల పురాతనమైన ఆలయం అది కూడా ఆధునీకరించడం అన్నది మన తాలూకా బాధ్యతగా భావించి తల్లి తాలూకా ఆశీస్సులతోటి, తల్లి తాలూకా పరిపూర్ణ అనుగ్రహంతో, దాతలందరి సహకారంతో ఈ ఆలయ అభివృద్ధి సుమారు యాభై ఐదు నుంచి అరవై లక్షల రూపాయలు అభివృద్ధి చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు అన్నిటికీ కూడా ఆ రెండు రోజుల కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా అమ్మవారిని దర్శించి ప్రజలందరూ కూడా తరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.